శ్రీకృష్ణుని జన్మ రహస్యం భారతీయ ఇతిహాసాల్లో ఒక అద్భుత రహస్యం. భూమిపై అధర్మం పెల్లుబికినప్పుడు భూదేవి గోమాత రూపంలో బ్రహ్మను వేడుకుంటుంది. దేవతలంతా ఒక్కచోట చేరి ఆ శ్రీ మహావిష్ణువుని అవతారము స్వీకరించమని ప్రార్థిస్తారు. ఆ వేళ భూమి చరిత్రలో అత్యంత పవిత్రమైన అవతారానికి పునాది పడుతుంది. కానీ ఆ అవతారం ఎందుకు అవసరమైంది? దేవకీ వసుదేవుల పూర్వజన్మ ప్రతిజ్ఞ ఏమిటి? యోగమాయ ఆడిన మాయా పాత్రలో ఏ రహస్యం ఉంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to SatyaVlogs. మొదటి ప్రశ్న, శ్రీకృష్ణుడు భూమిపై అవతరించడానికి ప్రధాన కారణం ఏమిటి? ఏ దుర్యోధనుడిని సంహరించడానికి, బి భూదేవి భారాన్ని తగ్గించడానికి, సి గోపికల రక్షణ కోసం. The answer is B Bhudevi భారాన్ని తగ్గించడానికి. రెండో ప్రశ్న, భూదేవి ఎవరి వద్దకు వెళ్ళి తన బాధను చెప్పింది? ఏ బ్రహ్మ, బి విష్ణు, సి శివుడు. The answer is A Brahma. మూడో ప్రశ్న, భూదేవి బాధను విన్న బ్రహ్మ ఎవరిని ప్రార్థించారు? ఏ మహాలక్ష్మి, బి మహావిష్ణు, సి ఇంద్రుడు. The answer is B Shri మహావిష్ణువు. నాలుగో ప్రశ్న, శ్రీ మహావిష్ణు భూలోకంలో అవతరించడానికి ఎవరిని తన తల్లిదండ్రులుగా ఎంచుకున్నారు? ఏ నందుడు యశోద, బి వసుదేవుడు దేవకి, సి దశరథుడు Kausalya. The answer is B వసుదేవుడు దేవకి. ఐదవ ప్రశ్న, శాస్త్రాల ప్రకారం దేవకి వసుదేవులు పూర్వజన్మలో ఎవరు? ఏ ఇంద్రుడు శచీదేవి, బి సుతపుడు కృష్ణ, సి వశిష్ఠుడు Arshini. The answer is B సుతపుడు కృష్ణ. ఆరో ప్రశ్న, భగవంతుడు సుతపుడు కృష్ణలకు ఇచ్చిన వరం ఏమిటి? ఏ అమరత్వం, బి తన తల్లిదండ్రులుగా పుడతారని వరం ఇచ్చారు, సి అన్ని లోకాలపై అధికారం.
The answer is B తన తల్లిదండ్రులుగా పుడతారని వరమిచ్చారు. ఏడో ప్రశ్న, శ్రీకృష్ణుడు జన్మించడానికి ముందు భూలోకంలో అధర్మం ఎక్కువ అవ్వడానికి ప్రధాన కారణం ఎవరు? ఏ శిశుపాలుడు, బి కంసుడు, సి దుర్యోధనుడు. The answer is B కంసుడు. ఎనిమిదవ ప్రశ్న, కంసుని మరణం ఎనిమిదవ సంతానం చేత జరుగుతుందని ఎవరు తెలిపారు? ఏ బ్రహ్మ, బి ఆకాశవాణి, సి నారదుడు. The answer is B Akashvani. తొమ్మిదవ ప్రశ్న, దేవతలు శ్రీకృష్ణుడి జన్మక్రమంలో ఏ విధంగా సహకరించారు? ఏ కంసుని దృష్టిని మరల్చారు, బి యోగమాయను భూమిపైకి పంపించారు, సి గోపాలుల రూపంలో పుట్టారు. The answer is B యోగమాయను భూమిపైకి పంపించారు. పదవ ప్రశ్న, ఏడవ గర్భంలోని బలరాముణ్ణి రక్షించడానికి యోగమాయ ఏమి చేసింది? ఏ రోహిణి గర్భంలోకి మార్చింది, బి కంసుణ్ణి మాయ చేసింది, సి శేషనాగుని పంపింది. The answer is A Rohini గర్భంలోకి మార్చింది. పదకొండవ ప్రశ్న, యోగమాయ ఏ లక్ష్యంతో భూమిపై అవతరించింది? ఏ కంసుని సంహరించడానికి, బి దేవకీ గర్భం నుంచి కృష్ణుణ్ణి తరలించడానికి, సి రాక్షసులను నాశనం చేయడానికి. The answer is B Devaki గర్భం నుంచి కృష్ణుణ్ణి తరలించడానికి. పన్నెండవ ప్రశ్న, శ్రీకృష్ణుడు పుట్టిన సమయం ఏది? ఏ శ్రావణ పౌర్ణమి, బి భాద్రపద అష్టమి అర్ధరాత్రి, సి మాఘశుద్ధ త్రయోదశి. The answer is B Bhadrapada Ashtami అర్ధరాత్రి. పదమూడవ ప్రశ్న, శ్రీకృష్ణుడు మొదట దేవకీ వసుదేవుల ముందు ఎలా ప్రత్యక్షమయ్యారు? ఏ శిశువు రూపంలో, బి నాలుగు భుజాల మహావిష్ణువు రూపంలో, సి గోపాల రూపంలో. The answer is B నాలుగు భుజాల మహావిష్ణువు రూపంలో. పద్నాలుగో ప్రశ్న, శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు ఏమని చెప్పి తన శిశువు రూపం ధరించారు? ఏ కంసుని సంహరిస్తాను, బి నేను మీకు రక్షణ ఇస్తాను, సి భూమిని అధర్మం నుండి రక్షిస్తాను. The answer is C భూమిని అధర్మం నుండి రక్షిస్తాను.
పదిహేనో ప్రశ్న, వసుదేవుడు శ్రీకృష్ణుని ఎక్కడికి తీసుకెళ్లారు? ఏ Gokul లోని యశోదానందుల ఇంటికి, B Dwaraka, C Brindavanam. The answer is A Gokul లోని యశోదానందుల ఇంటికి. పదహారవ ప్రశ్న, వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకెళ్తున్నప్పుడు నదిలో ఏ సంఘటన జరిగింది? ఏ యమునా నది మార్గమిచ్చింది, బి యమునా నది ఉప్పొంగింది, సి గంగ ప్రవహించింది. The answer is Yamuna నది మార్గమిచ్చింది. పదిహేడో ప్రశ్న, ఆ రాత్రి కురిసిన ప్రళయ వర్షం నుండి శ్రీకృష్ణుడు ఎవరు సంహర ఎవరు సంరక్షించారు? ఏ గోపికలు, బి శేషనాగు, C Yogamaya. The answer is B Sheshanagu. పద్దెనిమిదవ ప్రశ్న, యశోద గర్భంలోని శిశువెవరు? A Subhadra, B Yogamaya, C Radha. The answer is B Yogamaya. పంతొమ్మిదవ ప్రశ్న, యోగమాయ కంసునికి ఏ సందేశం ఇచ్చింది? ఏ ఇప్పటికే నీ మరణం వేరొక చోట పుట్టింది, బి నువ్వు రక్షించబడ్డావు, సి నీకు శాపం తగులు. The answer is A ఇప్పటికే నీ మరణం వేరొక చోట పుట్టింది. ఇరవయో ప్రశ్న, శ్రీకృష్ణుడు భూమిపై అవతరించడానికి ప్రధాన కారణం ఏమిటి? ఏ భక్తుల రక్షణ, అధర్మనాశనం, బి కంసుని శిక్షించడం మాత్రమే, సి మాతాపితల కోరిక తీర్చడం. The answer is A భక్తుల రక్షణ, అధర్మనాశనం. ఇలా శ్రీకృష్ణుడు అవతరించడానికి ముందు జరిగిన ప్రతి సంఘటనలో దైవకృప, యోగమాయా మహిమ మరియు భక్తుల తపస్సు అద్భుతంగా నిక్షిప్తమై ఉంది. ఈ కథలోని ప్రతి ప్రశ్న మనకి ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త భక్తి భావం అందిస్తోంది. మీరు ఎన్ని సరైన సమాధానాలు చెప్పారో కింద కామెంట్స్లో చెప్పండి. భగవంతుని మహిమను మరింత మందికి తెలుసుకునేలా ఈ వీడియోని షేర్ చేద్దాం. జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి.